సమయానికి ధనం అనేది నిరంతరంగా పెరిగే మరియు ప్రవాహంలా ఉండే ఒక విషయం. మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు డబ్బు గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత ఎక్కువగా సంపాదించవచ్చని మీరు తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఇది కేవలం ఒక సిద్ధాంతం మాత్రమే కాదు, జీవితంలో వాస్తవం. ఎస్, డబ్బు అనేది మన జీవితంలో ఒక భాగం. దీనిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా పెంచుకోవాలి మరియు ఎలా కాపాడుకోవాలి అనే విషయాలు చాలా ముఖ్యం. డబ్బుకు సంబంధించిన విషయాలను మూడు భాగాలుగా విభజించి వివరిస్తాను. ఓకేనా మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. ఒకటో భాగం చూసినట్టయితే ధనం యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకోవాలి. ధనం యొక్క ప్రాముఖ్యత మరియు మన ఆలోచన సరళి ఎలా ఉండాలి అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. అసలు డబ్బు అంటే ఏమిటి? డబ్బు అంటే కేవలం వస్తువులను కొనడానికి మాత్రమే కాదు, అది మనకు స్వాతంత్ర్యం, భద్రత మరియు అవకాశాలను ఇస్తుంది. డబ్బును ఒక సాధనంగా చూడాలి, అంతిమ లక్ష్యంగా కాదు మిత్రులారా. మన యొక్క ఆలోచన సరళి, మైండ్ సెట్ ఎలా పెంచుకోవాలి, మన యొక్క ఆలోచన సరళి అనేది డబ్బు సంపాదించడానికి చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. డబ్బు చెడ్డది లేదా డబ్బు సంపాదించడం కష్టం అనే ఆలోచనలు మన పురోగతికి అడ్డుపడతాయని గుర్తుపెట్టుకోండి. డబ్బును ఒక స్నేహితుడిగా, ఒక అవకాశంగా చూస్తే అది మన జీవితంలోకి వస్తుంది. అలాగే my dear friends, ఆర్థిక విద్య గురించి కూడా తెలుసుకోవాలి. ఎస్, మనం ఆర్థికంగా ఎదిగేందుకు ఆర్థిక విద్య చాలా అవసరం. డబ్బు ఎలా పనిచేస్తుంది, ద్రవ్యోల్బణం అంటే ఏంటి, పన్నులు, అప్పులు, పెట్టుబడులు వంటి విషయాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఇది మీరు డబ్బు సంపాదించాలని చాలా అవసరాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇది పాఠశాలలో నేర్పించారు my dear friends, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం స్వతహా స్వతహా నేర్చుకోవాలి, మనకు మనగా నేర్చుకోవాలి మిత్రులారా, గుర్తుంచుకోండి. అలాగే బాగా రెండవ భాగం చూసినట్టయితే డబ్బు సంపాదించడం, అలాగే పొదుపు చేయడం మరియు పెట్టుబడులు పెట్టడం. మీరు డబ్బు సంపాదించడం ఒకటే నేర్చుకుంటే సరిపోదండి, దాన్ని పొదుపు చేయడం గురించి నేర్చుకోవాలి. అలాగే పెట్టుబడులు ఎలా పెట్టాలో నేర్చుకున్నప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే డబ్బు గురించి నేర్చుకోవాలని చెప్పింది. సంపాదన పెంచుకోవడం అంటే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోండి. మీకు ఇప్పటికే తెలిసిన రంగంలో మరింత నిపుణుడిగా మారండి లేదా కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. ఒకే ఆదాయ వనరుపై ఆధారపడకుండా అదనపు ఆదాయ మార్గాలను అన్వేషించండి. పొదుపు చేయడం అంటే సేవింగ్స్. ఎంత సంపాదించినా పొదుపు చేయకపోతే ప్రయోజనం ఉండదని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆదాయంలో కొంత భాగాన్ని పక్కన పెట్టడం అలవాటు చేసుకోండి. దీనిని మొదటి ఖర్చుగా భావించండి. ఎస్, మీరు సంపాదించిన దాంట్లో మొదటగా ఏదైతే మీరు సేవింగ్ చేస్తారో దాన్ని మీ మొదటి ఖర్చుగా భావించండి, చివరి ఖర్చుగా కాదు. ఉదాహరణకు మీరు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే ముందుగా అందులోకి వెళ్ళి వంద రూపాయలు పొదుపు చేయండి. మిగిలిన తొమ్మిది వందలతో మీ ఖర్చులను ప్లాన్ చేసుకోండి. అంతేగాని తొమ్మిది వందలు ఖర్చు పెట్టేసి వెయ్యి రూపాయలు పొదుపు చేస్తారంటే అది కుదరదండి. ఫస్ట్ వంద రూపాయలు పొదుపు చేసిన తర్వాతనే తొమ్మిది వందలు ఖర్చు ఖర్చులకు ప్లాన్ చేసుకోండి. పెట్టుబడులు కూడా ప్లాన్ చేసుకోండి. మీ పొదుపులను సరైన పెట్టుబడులు పెట్టడం ద్వారా డబ్బును పెంచవచ్చని గుర్తుపెట్టుకోండి.
ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ కారణంగా డబ్బు విలువ తగ్గుతుంది. కాబట్టి మీ డబ్బును stock market, mutual funds, real estate లేదా బంగారం వంటి వాటిలో పెట్టుబడి పెట్టడం వల్ల మీ డబ్బు కాలక్రమేణా పెరుగుతుందని గుర్తుంచుకోండి. అలాగే భాగం త్రీ, ఆర్థిక స్వేచ్ఛ మరియు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవాలండి. డబ్బు పరంగా ఆర్థిక స్వేచ్ఛ ఎలా పొం పెంపొందించుకోవాలి, దాంతో భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలనే దాని గురించి ముందే మీరు ప్లాన్ చేసుకోవాలండి. ఎస్, ఆర్థిక లక్ష్యాలు, ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకో పెట్టుకోవాలండి. మీకు స్వల్ప స్వల్పకాలిక, మధ్యకాలిక మరియు దీర్ఘ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలు ఉండాలండి. ఎస్, మీకు స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఉదాహరణకు మీరు ఒక కొత్త కోన్ ఫోన్ కొన్నారనుకోండి, అది స్వల్పకాలిక. మీరు ఒక కొత్త కొత్త ఫోన్ కొనాలనుకున్నారు, కొనుక్కున్నారు, అది మీ స్వల్పకాలిక గోల్. అలాగే మీరు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, అది మధ్యకాలిక గోల్ అండి my dear friend. లేదా ఒక పదవీ విరమణ, ఇది దీర్ఘకాలిక my dear friends. అప్పుల నిర్వహణ గురించి బాగా నేర్చుకోవాలండి. ఎస్, అప్పుల గురించి కనుక మీరు అప్పులలో ఉంటే కనుక వాటిని నిర్వహణ గురించి అంటే వాటిని మేనేజ్ చేయడం గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలండి. అప్పు, గృహ రుణం వంటివి మరియు చాలా చెడ్డ అప్పు, మంచి అప్పు రెండు ఉంటాయండి. ఓకే, మంచి అప్పు అనేది గృహ రుణం వంటివండి. మరియు చెడ్డ అప్పు అనేది ఏంటో తెలుసా? క్రెడిట్ కార్డ్ అప్పు లాంటివండి. వీటి మధ్య మీరు తేడా తెలుసుకోవాలి. తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం అండి. చెడ్డ అప్పుల నుండి వీలైనంత త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి. చెడ్డ అప్పుల మీన్స్ మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ కట్టే అప్పులండి. ఓకే, అలాగే my dear friends, ఆర్థిక స్వేచ్ఛ అంటే మీరు పని చేయకపోయినా మీ ఖర్చుల కోసం ఆదాయం వస్తూ ఉండడం అనేది తెలుసుకోండి. దీనిని చేరుకోవడానికి మీరు మొదటగా మీ ఖర్చులను అంచనా వేసి ఆ మొత్తానికి సరిపడా పెట్టుబడులను నిర్మించుకోవాలండి. ఎస్, మొదటగా మీకు ఎంత ఖర్చు అయితే అవుతుందో దాన్ని ముందే మీరు గ్రహించుకొని దానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడైతే పెట్టుబడులు పెట్టారో మీరు ఏ పని చేయకపోయినా డబ్బు మీకోసం పనిచేస్తుందన్న విషయం మీరు తెలుసుకోండి. ఓకే మిత్రులారా, ఇప్పటి వరకు మీరు తెలుసుకున్న ప్రధాన విషయాలన్నీ కూడా డబ్బు పట్ల మీ ఆలోచన సరళిని మార్చుకోండి. ఆర్థిక విద్యను నిరంతరం నేర్చుకోండి. ఆదాయాన్ని పెంచుకోవడం, పొదుపు చేయడం మరియు పెట్టుబడి పెట్టడం అనేది ఇప్పటివరకు నేర్చుకున్నారండి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒకే నాణానికి మూడు వైపులను గుర్తుంచుకోండి. ఒక భవిష్యత్తు కోసం ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోండి. ఎస్, మీ యొక్క భవిష్యత్తు కోసం ఆర్థిక లక్ష్యాలను ఖచ్చితంగా నిర్దేశించుకోండి. ఈ విషయాలను గుర్తుంచుకొని మీ జీవితంలో అమలు చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా ఆర్థికంగా పురోగమిస్తారని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.